రోజు తగినన్ని నీళ్లు తాగండి, అనారోగ్యాలు దరిచేరవు. ఇలా చెప్పని వైద్యులు ఉండరంటే అతిశయోక్తి లేదు. డాక్టర్లు చెప్పారు, రేపటి నుంచి తప్పకుండా నీళ్లు తాగాలి అని పక్కాగా ప్రణాళికలు వేసుకొని మహిళలు ఉండరు. కానీ ఆ సమస్య అంతా తాగే విధానంలోనే. రుచిలేని నీటిని లీటర్ల కొద్ది తాగాలంటే ఎవరికైనా ఇబ్బంది. అలా అని మానేస్తే రోగాలు వస్తాయి. అందుకే కళ్ళు మూసుకుని గడగడా తాగేస్తారు కొందరు. వాటికి రుచులు కలిపి తాగడానికి ప్రయత్నిస్తారు మరికొందరు. అంతేనా, ఎనిమిది గ్లాసులకు నియమం పెట్టుకుని రాత్రయ్యేలోపు దాన్ని పూర్తి చేయడమే పనిగా పెట్టుకుంటారు. ఈ నియమాలన్నీ మేలు చేయకపోగా శరీరానికి ఎంత కీడు చేస్తాయో మీకు తెలుసా? ఉదయం లేవగానే గ్లాస్ నీళ్లు పక్కాగా తాగుతారు. తర్వాత ఎప్పుడు దాహం వేస్తే అప్పుడు తాగొచ్చులే అంటూ నిర్లక్ష్యం చేస్తారు. దాహం వేయడం అంటే మీ శరీరం డీహైడ్రేషన్కు గురైనట్లేగా. అందుకే గంటకు రెండు గంటలకు నీళ్లు తాగేలా ప్రణాళికలు వేసుకోండి. ఎలా తాగుతున్నాం అనేది కూడా ముఖ్యమే. నిల్చొని నిటారుగా కూర్చొని నెమ్మదిగా కాఫీ టీలను ఎలా అయితే ఆస్వాదిస్తూ సిప్ సిప్గా తాగుతామో నీటిని కూడా అలానే తాగాలట. అప్పుడే ఫలితం ఉంటుందని చెబుతుంది ఆయుర్వేద శాస్త్రం. ఇలా తాగడం వల్ల శరీరంలోని అన్ని భాగాలకు ద్రవాలు సరిగ్గా ప్రవహిస్తాయట. ఇక శరీరం హైడ్రేట్గా ఉండాలంటే నీళ్లు తాగడం ఒక్కటే దారి కాదు. నీటి శాతం ఎక్కువగా ఉండే పండ్లు కూడా తినొచ్చు. ఇవి కూడా మనల్ని డిహైడ్రేషన్ నుంచి కాపాడతాయి, నీటి లోటును భర్తీ చేస్తాయి. అయితే మీ శరీర అవసరాన్ని బట్టి పండ్లు నీటి శాతం లెక్కించుకోవాలి. లేదంటే నీళ్ల శాతం ఎక్కువై అజీర్తి, ఉబ్బరంతో సతమతమవ్వాల్సి వస్తుంది. ఇక ఏసీ గదుల్లో కూర్చొని పనులు చేసేవాళ్ళు, క్షేత్రస్థాయిలో కష్టపడే మహిళలు ఒకే విధంగా నీళ్లు తాగితే కుదరదు. ఎవరి శరీర అవసరాలకు అనుగుణంగా వాళ్ళు దీన్ని తీసుకోవాలి. ఇక చాలామంది ఉదయం మంచినీళ్లు తాగడం మర్చిపోయి ఆ లోటును సాయంత్రం భర్తీ చేయాలనుకుంటారు. దీనివల్ల నిద్రలేమి తప్ప ఎలాంటి లాభము ఉండదు. మరి ఈసారి నీళ్లు తాగేటప్పుడు ఈ నియమాలు పాటిస్తారు కదూ.